జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. జాంబవంతుడు లేచాడండి. లేచి జాంబవంతుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. జాంబవంతుడు అంటే అందరికీ కూడా గౌరవం. వింటూ ఉన్నారు ఏం మాట్లాడుతున్నాడు ఈయన అని. అయ్యా, ఇంతకుముందు నేను చాలా చాలా ఇలా దూకాను, ఎగిరాను, దూకాను. అబ్బో, నా బలం నా పరాక్రమం చాలా ప్రదర్శించాను. అదంతా గతం. ఇప్పుడా వృద్ధుణ్ణైపోయాను. అందుకని అంత దూరం నేను దూకలేను, ఎగరలేను. కానీ జాంబవంతుడు చూడండి, కానీ ఇది సుగ్రీవాజ్ఞ, అది గుర్తున్నది. అంతకు మించి ఇది రామకార్యము, రామకార్యము కాబట్టి నేను వృద్ధుణ్ణైనా సరే ఓపిక తెచ్చుకొని దూకుతాను. నా సామర్థ్యం ఎంతో తెలుసా? తొంభై యోజనాలు. రాముని కోసం, రామకార్యం కోసం తొంభై యోజనాలు నేను ఇక్కడి నుంచి ఎగిరి దూకగలను. అంతకుముందంటారా, అంతకు మించిన శక్తి ఉండేదయ్యా నా దగ్గర. ఒకప్పుడు బలిచక్రవర్తి అని ఓ రాక్షస వీరుడు ఉండేవాడు. అబ్బో చాలా గొప్పవాడు, దానాలు ధర్మాలు అవన్నీ చాలా చేసేవాడు. ఆయనకు దేవతలకు మధ్య రకరకాల సమస్యలు ఇవన్నీ వచ్చాయి. ఆ సమయంలో బలిచక్రవర్తి యజ్ఞం చేశాడు. అక్కడికి శ్రీమన్నారాయణుడు ఒక చిట్టి వడుగులాగా, ఓ పొట్టి వడుగులాగా, వామనుడిలాగా అక్కడికి వచ్చాడు. మూడడుగుల నేల దానం అడిగాడు. బలిచక్రవర్తి మూడడుగుల నేల దానమిచ్చాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు త్రివిక్రముడై లోకాలంతటా అలా పెరిగిపోయాడు, పెరిగిపోతూ పెరిగిపోతూ ఉన్నాడు. అది నేను చూశాను. ఆహా, చేస్తే ఈ త్రివిక్రమావతారంలో ఉన్న ఈ శ్రీమన్నారాయణునికి ప్రదక్షిణం చెయ్యాలి, త్రివిక్రముని చుట్టూ ప్రదక్షిణం చెయ్యాలి అని నాకు అనిపించింది. అనిపించిన తడవుగా వెంటనే అంత శక్తి ఉంది అప్పుడు నాకు. ఇక అటు ఇటు దూకుతూ పూర్తిగా త్రివిక్రముని చుట్టూ నేను ప్రదక్షిణం చేశాను. అప్పట్లో నా శక్తి అది. కానీ ఇప్పుడు నా శక్తి మొత్తం తగ్గిపోయింది, వృద్ధుణ్ణి కదా. కానీ రామకార్యం ఉంది మన ముందు అంటే మన వార్ధక్యము, మన సమస్యలు ఇవన్నీ పెట్టుకుంటే కుదరదు కదా. రామకార్యం కోసం తొంభై యోజనాలు దూకి చూపిస్తాను, ఇది జాంబవంతుడు అన్నాడు. అందరండి ఆశ్చర్యంగా అలా నోరు తెరిచి చూస్తూ ఉన్నారు. నాకు ఊర్మిళ చతుర్వేది అనుకుంటాను, ఊర్మిళ అన్న పేరు గుర్తుంది, ఇంటి పేరు చతుర్వేదియా కాదా నాకు గుర్తు లేదండి. ఊర్మిళ చతుర్వేది మధ్యప్రదేశ్కు చెందినటువంటి మహిళ. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆ సమయంలో అయోధ్యలో రామాలయం నిర్మించాలి అని దానికి సంబంధించిన ఉద్యమాలు అవన్నీ కూడా ఉవ్వెత్తున ఎగసి పడ్డాయి. ఎలాగైనా సరే అక్కడ రామునికి ఆలయం నిర్మించి తీరాల్సిందే అని. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ వారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు, రాజకీయ పరంగా చూస్తే భారతీయ జనతా పార్టీ వారు, ఇంకా విద్యార్థి సంఘాలు కనుక తీసుకొని చూస్తే అఖిల భారత విద్యార్థి పరిషత్ వారు, ఇంకా ఇలా చాలామంది ఉన్నారు, ఎన్నో హిందూ సంఘాలు. వీళ్ళందరూ కూడా ఎలాగైనా సరే అయోధ్యలో రామాలయం నిర్మించాలి అని చెప్పి ఉద్యమం ప్రారంభించారు. అదంతా కూడా మీకు తెలిసే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ఊర్మిళా చతుర్వేది అనే మహిళ వయస్సు యాభై నాలుగు సంవత్సరాలు, ఇక దాదాపు అరవైకి దగ్గరకు వచ్చేస్తున్నారు ఆమె. ఆ సమయంలో ఆమె రాముని మీద ఒక ఒట్టు లాంటిది పెట్టుకుంది. ఏమైనా తెలుసా? అయోధ్యలో రామాలయ నిర్మాణం జరగాలి, రామాలయ నిర్మాణం జరగాలి అని ఖచ్చితమైన నిర్ణయము ప్రభుత్వం నుంచి తీసుకొని ఉండాలి. ఆ సమయంలోనే నేను ఇక భోజనం చేస్తాను, అప్పటి వరకు నేను భోజనం చెయ్యను, కేవలం పళ్ళ మీద, ఏదో పాల మీద పళ్ళ మీద నేను బతుకుతాను అని ఆమె ఒట్టు పెట్టుకున్నారండి. ఎప్పుడు సిద్ధించిందండి మరి అయోధ్య రామాలయము చెప్పండి? ఓ రెండు సంవత్సరాల క్రితం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళి శిలాన్యాస్ అని చెప్పి జరిగింది కదా, శంకుస్థాపన కార్యక్రమము, భూమి పూజ ఇవన్నీ కూడా జరిగాయి. అక్కడ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, ఇక చాలామంది పెద్ద పెద్దలు, సంతు పురుషులు, సాధువులు ఎందరెందరో అక్కడికి వెళ్ళారు. సాక్షాత్తు భారత ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి భూమి పూజ ఆ కార్యక్రమాలు అన్నీ చేశారు. ఆ సమయంలో ఈమెకు సంబంధించిన వార్త బయటికి వచ్చింది. ఆమె చాలా చాలా ఆనందించారు. అక్కడికి వెళదాము ఆ రోజు అని చెప్పి అనుకున్నారు. కానీ అది కోవిడ్ సమయం అవడం వల్ల ఆమె అక్కడికి వెళ్ళలేదు. ఆమె అలాగే ఆమె కుటుంబ సభ్యులు కొంతమంది మీడియాతో మాట్లాడారు. ఆమె చెప్పారు కూడా, ఇక రామాలయ నిర్మాణము అవుతోంది కదా, నా శేష జీవితాన్ని అక్కడే సరయూ నది ఒడ్డున అయోధ్యలో అక్కడే నేను ముగిస్తాను నా శేష జీవితాన్ని అని చెప్పి ఆమె చెప్పారు. యాభై నాలుగు సంవత్సరాల వయస్సున్నప్పుడు ఆమె నిర్ణయం తీసుకున్నారండి. ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టింది రామాలయం కడతాము అని చెప్పి అఫీషియల్గా తేల్చి కోర్టులలో అది కార్యరూపం దాల్చడానికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఆ ఇరవై ఎనిమిదేళ్లు ఆమె నిరంతరం రామనామం జపిస్తూ ఎలాగైనా సరే కోర్టులో వీళ్ళు గెలవాలి, మంచి ప్రభుత్వం రావాలి, రామాలయాన్ని అయోధ్యలో నిర్మించాలి, ఈ పట్టు అండి ఆమెకు. అసలు నిజంగా ఇలాంటి మహనీయులు ఉన్నారు. ఇలాంటి వారి వల్ల కదా దేశంలో ఇంకా ధర్మం అనేది నిలబడి ఉంది, భారతీయ సనాతన ధర్మం అనేది ముందుకు గంగా ప్రవాహంలాగా వెళుతుంది అని చెప్పి అనిపిస్తుంది. జాంబవంతుడు మాట్లాడిన మాటలు అవన్నీ కూడా మనం వింటూ ఉంటే ఇలాంటి వారు మనకు గుర్తొస్తారు. ఇక ఇప్పుడు అంగదుడు లేచాడు. లేచి, అయ్యా జాంబవంత, వద్దొద్దు, మీరు కాదు, నేనున్నాను కదా, నన్ను మర్చిపోతున్నారు మీరు. సరే ఎవరెవరున్నారు ఏమిటి అని చెప్పి నేను అందరినీ అడుగుతూ ఉన్నాను. నేను వృద్ధుణ్ణి కాను కదా, నేను యవ్వనంలో ఉన్నాను.
బలం ఉంది, శక్తి ఉంది. నూరు యోజనాలు కదా మనం దూకాల్సింది, మొత్తం నూరు యోజనాలు దూకగలిగేంత శక్తి నాకుంది. ఆ దూకుతాను, కానీ తిరిగి రావడానికి నా శక్తి సరిపోతుందో లేదో నాకే తెలియట్లేదు, నాకు అర్థం కావడం లేదు. ఇది అంగదుడు మాట్లాడింది. ఒక రకంగా అండి ప్రాక్టికల్ అసెస్మెంట్ అని చెప్పి అనుకోవచ్చు. తన గురించి తాను కొంతవరకు చూస్తే, పాజిటివ్ యాంగిల్లో చూస్తే పాజిటివ్ అసెస్మెంట్ అని చెప్పి అనుకోవచ్చు. అంగదుడు అంటే తనను గురించి తానే విశ్లేషించుకోవడం, తన సామర్థ్యం ఎంతో తానే అంచనా వేసుకోవడం. నేను దూకగలను వంద యోజనాలు, సమస్య లేదు, కానీ అక్కడికి వెళతాను, కనుక్కుంటాను, వెనక్కి దూకలేకపోతే అప్పటికే నా శక్తి అంతా అయిపోయి తిరిగి నేను వెనక్కి రాలేని స్థితి కనుక నాకు వచ్చేస్తే అప్పుడేమిటి పరిస్థితి? ఆ విషయాన్ని అందరి ముందు పెట్టాడు అంగదుడు. ఒక రకంగా అంటే ఇంకో కోణంలో చూస్తే అండి, అంటే పని చేయడం కంటే ముందే అరే వెళ్ళగలను అంటున్నావు, వెనక్కి రాగలనా లేదా అని చెప్పి ఎందుకు ఆలోచిస్తున్నావు? ముందైతే వెళ్ళవయా, ఆ తర్వాత వెనక్కి వస్తావా లేదా, ఏమో ఏమైనా జరగచ్చు, ఏమో గుర్రం ఎగరావచ్చులాగా. మిగతా వాళ్ళు ఎవరు అసలు నేను వెళ్ళనే లేను అని చెప్తున్నారు కదా, నువ్వు కనీసం వంద యోజనాలు దూకగలను అంటున్నావు కదా అని ఇంకో కోణంలో కూడా మనం చూడొచ్చు. కానీ జాంబవంతుడు చాలా తెలివైనవాడు, మరో కోణంలో చూశాడండి. అది Valmiki Ramayanam గొప్పతనం. జాంబవంతుడు ఏమన్నాడంటే, అంగద నాయనా, నీ శక్తి నాకు తెలీదా? అయ్యో, నీకు అద్భుతమైన శక్తి ఉంది, పరాక్రమం ఉంది, బలం ఉంది, వంద యోజనాలేంటయా, అంతకు మించి ఎక్కువ దూరం నువ్వు ఎగిరి దూకగలవు అంగదా. వందేమిటి వంద, అంతకు మించి దూకగలవు, నాకు తెలుసు. కానీ కానీ నువ్వు మా అందరికీ నాయకుడివి, ప్రస్తుతం మా అందరికీ దారి చూపించాల్సినటువంటి వాడివి నువ్వు. నువ్విక్కడ నిలబడి మా బాగోగులు చూసుకోవాలి, మమ్మల్ని ఆజ్ఞాపించాలి, అది చేయండి, ఇది చేయండి, ఇలా నడవండి, అలా నడవండి, ఇలా మాట్లాడండి, అలా మా నువ్వు మమ్మల్ని ఆజ్ఞాపించాలి. అంతే తప్ప నువ్వే సరాసరి రంగంలోకి దూకుతానంటే ఎలా? ప్రస్తుతానికి నువ్వే మా అందరికీ నాయకుడివి. నిన్ను పంపించడం అన్నది అసలు అసలు నీతి కాదు, రాజనీతి. అంటే రాజనీతి అన్న పదం జాంబవంతుడు అక్కడ ఉపయోగించలేదు, కానీ మనం అర్థం చేసుకోవచ్చండి. చాలా సందర్భాలలో జాంబవంతుడు రాజనీతి మాట్లాడడం మనం గమనించవచ్చు. చాలా చక్కగా మాట్లాడతాడు జాంబవంతుడు. అసలు నువ్వు వెళ్ళకూడదు, అసలు నీకేమన్నా సమస్య వస్తే మేమందరం కలిసి నిన్ను రక్షించాలి తప్ప సరాసరి నిన్నే ప్రమాదంలోకి తీసుకెళ్ళి పెట్టేశామనుకో, ఏమిటది? అది కాదు పద్ధతి. ఒకవేళ నీకేమైనా అయ్యిందనుకో, అప్పుడు మా అందరికీ ఆజ్ఞ ఇచ్చేవాళ్ళు ఎవరు? ఆ తర్వాత మేమేం చేయాలి? ఎవరి మాట వినాలి? ఆ వేరు ఉంటుంది కదా చెట్టుకు, గట్టిగా ఉండాలి, స్థిరంగా ఉండాలి.
అలాంటప్పుడే నాయన ఆ వృక్షానికి మంచి మంచి ఫలాలు వస్తాయి. ఆ వేరు ఎవరైనా సరే కత్తిరించారనుకో, వేరుకి ఏమైనా సమస్య వచ్చిందనుకో అయిపోయింది చెట్టు పని. నువ్వు మాకు వేరు లాంటి వాడివి, ఇప్పుడు అర్థమవుతోందా? నాయకుడివి, నీకేం కాకూడదు, నువ్వు క్షేమంగా ఉండాలి. అప్పుడే కదా మేము రామ కార్యాన్ని నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతాము, నువ్వు వెళ్ళకూడదయా అని జాంబవంతుడు అన్నాడు. ఒక రకంగా అండి ఇంకో కోణంలో చూస్తే ఇప్పుడు నాయకుడు ఎవరంటే నరేంద్ర మోడీ గారు, భారతదేశానికి ప్రధానమంత్రి. అలాంటి నాయకుడు ఆరోగ్యంగా స్థిరంగా పదవిలో అలా కొనసాగుతూ ఉన్నప్పుడే అయోధ్య లాంటి రామాలయాలు, కాశీ విశ్వనాథ్ కారిడార్ లాంటి అద్భుతమైన కట్టడాలు, ఉజ్జయినిలో కట్టినటువంటి అద్భుతమైన కట్టడాలు, అలాగే కేదార్నాథ్లో ఆది శంకరాచార్యుల వారి విగ్రహావిష్కరణ, ఇలాంటి అద్భుతాలు జరుగుతాయండి. అంతకుముందు రకరకాల పార్టీలు ఉండొచ్చు, సంకీర్ణ ప్రభుత్వాలు ఏమిటేమిటో ఉన్నాయి. మీరు గమనించండి, అంతకుముందు ఉన్నటువంటి ప్రధానమంత్రుల్లో ఎవరైనా సరే అయోధ్యకు వెళ్ళి అక్కడ కూర్చొని ఓ పూజ చేయడం కానీ, అయోధ్యలో రామాలయాన్ని నిర్మించడానికి మేము మా సహాయ సహకారాలు అందిస్తాం ప్రభుత్వం తరపున అని చెప్పి మాట్లాడడం కానీ, నేను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత నుంచి మాట్లాడుతున్నానండి. ఎవరైనా చేశారేమో చూడండి. వారణాసికి వెళ్ళి పూజా కార్యక్రమాలు ఏదో చేయడం మాత్రమే కాదండి, ఈ కాశీని నేను బాగు చేస్తాను, ప్రభుత్వం తరపు నుంచి ముందడుగు వేస్తాం, ఇదిగో ఒక ఇరవై కోట్లు శాంక్షన్ చేస్తున్నాను, ఇవన్నీ మేము చేయబోతూ ఉన్నాం, చేశారేమో చూడండి. అది తేడా. దృఢమైనటువంటి నాయకుడు అలా ఉండాలి, ఆయనకి ఏమీ కాకూడదు. అలాంటప్పుడే ఆ పక్కన ఉన్నటువంటి ఆకుపచ్చ దేశంగాళ్ళు, మన పైన ఉన్న ఎర్రచొక్కా దేశంగాళ్ళు, వీళ్ళందరూ కూడా కాస్త కంట్రోల్లో ఉంటారు. ఇంకా చాలా చాలా దేశాలలో కొన్ని దుష్టశక్తులు భారతదేశానికి వ్యతిరేకంగా విద్వేషంతో పేటరేగిపోతూ ఉన్నాయి. ఆ దుష్టశక్తులన్నింటినీ కూడా అణిచివేయాలన్నా, వాటిని కంట్రోల్లో పెట్టాలన్నా నరేంద్ర మోడీ గారు లాంటి దృఢమైన నాయకుడు ఉండాలి. ఆయన ఉన్నాడు కాబట్టి చాలా చాలా అద్భుతంగా భారతదేశం యొక్క పేరు ప్రపంచవ్యాప్తంగా వెలిగిపోతోంది. టిట్ ఫర్ టాట్ కూడా ఇస్తున్నారండి, తెలుసునా? ఆ మధ్య లండన్లో మన భారతదేశానికి చెందిన ఓ కార్యాలయం, అక్కడ జెండాను కిందికి దింపారు, మన జెండాను. ఓహో ఇలా ఉందా మీ పని అని చెప్పి అక్కడ దుష్టశక్తులు జెండాని దింపితే మీ ప్రభుత్వం చూస్తూ కూర్చుందా, సరే అయితే అని వెంటనే ఏం చేశారంటే, వాళ్ళ కార్యాలయం మన దగ్గర ఉంటుంది కదా ఢిల్లీలో, అక్కడ బ్యారికేడ్లన్నీ తొలగించారు, సెక్యూరిటీని తీసి పారేశారు. మన భారతదేశంలో తీసేయండి, బ్యారికేడ్లు తీసేయండి, వాళ్ళ కార్యాలయానికి మనం సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవడేమైనా చేసుకొని వదిలేశారు. దెబ్బకు బ్రిటన్లో, అంటే ఇక్కడ స్విచ్ చేస్తే బ్రిటన్లో లైట్ వెలిగింది, వామ్మో అని చెప్పి వెంటనే అక్కడ ఒక బెటాలియన్ని దింపారు, డిప్లాయ్ చేసి మన భారతదేశానికి చెందిన కార్యాలయం చుట్టూ పోలీసులను పెట్టి మళ్ళీ ఏదో పహారా కాస్తున్నారు, ఏదో చేస్తున్నారు. అంటే ఆ విధంగా అండి అంతకుముందు అంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి వాళ్ళు లేరు. అది కూడా బ్రిటన్ లాంటి దేశం మీద. ఇవన్నీ బలమైన దేశాలు కదండి, అమెరికా కానీ బ్రిటన్ కానీ పెద్ద పెద్ద దేశాలు, ఆర్థికంగా ఓ అద్భుతంగా వెలిగిపోయాయి అనుకున్న దేశాలు. కొన్ని దేశాలైతే మన దేశంతో పోల్చితే కిందికి కూడా దిగజారాయి ఆర్థికంగా. సరే, ఆర్థికపరమైన సమస్యలు ఎప్పుడైనా ఉంటాయి, కానీ అసలు సమస్య బలమైన నాయకత్వం అండి. ఉంటేనే భారతదేశానికి కూడా రక్ష రక్షణ. జాంబవంతుడు చెప్పిన మాటలన్నీ అంగదుడు విన్నాడు. విని అందరికంటే ఎక్కువ దూరం దూకగలిగేవాణ్ణి, అంటే ఎగరగలిగేవాణ్ణి నేనే అన్న విషయము తెలిసిపోయింది కదా జాంబవంత. నేను వెళ్లకుండా కూర్చొని ఇక్కడున్న వానరులెవ్వరూ వెళ్లకుండా కూర్చుంటే మరి రామకార్యం ఎలా సఫలీకృతమవుతుంది చెప్పు? మళ్ళీ మనం మరణాన్ని ఆశ్రయించాల్సి వస్తుంది, మన ప్రాణాలు మనం ఇక్కడే వదిలేయాల్సిన అవసరం వస్తుంది. సీతమ్మవారి జాడ కనుక్కొనొచ్చి సుగ్రీవునికి చెబితేనే సుగ్రీవుడు మనల్ని కాస్త పట్టించుకుంటాడు, గౌరవిస్తాడు. అలా కాకుండా మేము దూకలేకపోయాము, ఫలానా చోట ఉన్నది అని చెప్పి అంటున్నారు, సంపాతి చెప్పాడు అని వెనక్కి వెళ్ళామా, చూడకుండా ఎందుకు వచ్చారు అని సుగ్రీవుడు మన మీద కోపాన్ని వ్యక్తం చేయడమే కాదు, ఇక ఆయన ఏం చేస్తాడో కూడా నీకు తెలుసు. ఆలోచించు జాంబవంత, అందరికంటే వయసులో పెద్దవాడివి నువ్వు, నువ్వు చెప్పు, నువ్వేం చెప్తే అది మేం చేస్తాం, నువ్వు నిర్ణయించు, ఇప్పుడు ఈ నిర్ణయాన్ని నీకు వదిలేస్తున్నాను అని అంగదుడు చెప్పాడు. వెంటనే జాంబవంతుడిని, అంగద, రామకార్యం కదా ఇప్పుడు సఫలీకృతం అవ్వాల్సింది, నువ్వు భయపడకు, బాధపడకు, రామకార్యం సఫలీకృతమై తీరుతుంది. రామకార్యాన్ని సాధించి విజయంతో వెనక్కి రాగల ధీరుడు వీరుడు మన దగ్గరున్నాడు, నేను అతన్ని ఉత్సాహపరుస్తాను, పంపిస్తాను అని ఒక్కసారి జాంబవంతుడు అన్నాడు. ఒక్కసారి జాంబవంతుడు అలా చూశాడు. హనుమంతుడు ఆ సముద్ర తీరంలోనే ఒక పెద్ద బండరాయి మీద ఒక్కడే ఒంటరిగా అలా కూర్చొని ఉన్నాడు. ఒక్క వానరుడు కూడా లేడు ఆయన పక్కన. ఏదో నాకు సంబంధించిన చర్చ కాదు ఇది, ఏదో పెద్ద పెద్ద వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు నాయకులు, నాదేముంది, ఏదో చిన్నవాణ్ణి, ఏదో శక్తి లేనివాణ్ణి, ఏదో కూర్చున్నాను, అంగదుడు ఏదో చెప్తాడు, చెప్పింది చేస్తాం అంతే కదా. ఇదండి ఇలా ఉన్నాడు హనుమంతుడు. ఆయనకి ఏమీ తెలియనట్టుగా ఒక దగ్గర అక్కడ ఏదో కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నాడో కూడా తెలియదు అన్నట్టుగా ఏదో చూస్తూ కూర్చున్నాడు. పెద్దలందరూ మాట్లాడుకుంటుంటే నేనెందుకు అక్కడ మాట్లాడడము, ఏదో చిన్నవాణ్ణి అన్నట్టు అక్కడ కూర్చొని ఉన్నాడు. జాంబవంతుడు హనుమంతుని దగ్గరికి వచ్చాడు.